హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో జాతరదండి. ఈరోజు మేము జాతరకు వచ్చేసామండి. ఈ జాతరలో అయితే మనకు నచ్చినట్టు బేరాలు అడగచ్చండి. వాళ్ళు 100 రూపాయలు చెప్పినా కూడా మనం 20 రూపాయలకి అడిగి తీసుకోవచ్చు. ఈ బేరాలు అడగడంలో నాకన్నా కూడా మా చెల్లి బాగా దిట్టండి. నేను 100 రూపాయలు 20 రూపాయలకి అడిగితే అది 10 రూపాయలకి 5 రూపాయలకి అడిగి కొనుక్కుని వచ్చేస్తుందండి. మాకే ఆతృత అక్క జాతర ఎప్పుడో సాయంత్రం 5ంటికైతే మాకే ఆతృత అక్క మేము 2 గంటలకే వచ్చేసామండి జాతరలోకి. అందుకే కొంచెం ఖాళీగా ఉంది. ఇప్పుడైతే ముందు దర్శనం చేసేసుకుని ఆ తర్వాత అయితే మన షాపింగ్ వేట అయితే మొదలు పెట్టేద్దామని నేను తీసిన దర్శనానికి అయితే వెళ్తున్నామండి.
వీడియో చూసి భయపడకండి.
లోపే మేము అన్నీ స్కాన్ చేసేస్తున్నామండి. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయా, ఎలా తీసుకోవాలా, ఏం తీసుకోవాలా అని చెప్పేసి స్కానింగ్ అయితే మొదలు పెట్టేశాము. నేనైనా నయమే అండి, కళ్ళతో స్కాన్ చేసి మైండ్లో పెట్టుకుంటున్నాను. మా చెల్లి అయితే బుక్ తీసేసి పేపర్ మీద రాసేస్తుంది ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో, ఏమేమి కొనేయాలని చెప్పి ముందే. ఎల్లగొట్టి ఆ బుడ్డ చూడండి మమ్మల్ని కొట్టేసేలా చూస్తున్నాడు. వీడియో నన్ను తీసేస్తున్నానేమో అనుకుని వాడిని తీసేస్తున్నామేమో అనుకున్నాడు ఉన్నట్టున్నాడు. ముందైతే దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా క్రౌడ్ అయితే ఏం పెరగలేదు, లేకపోతే గుడి దగ్గర అయితే చాలా క్రౌడ్ ఉంటుంది సాయంత్రం వస్తే. అందుకే ఆతృతాక పొద్దుటే వచ్చేసాము అన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పేసి. కానీ మేము వెళ్ళేసరికి ఇంకా సర్దుతున్నారండి జాతరలో. ఇంకా సామాన్లు వాళ్ళే సరిగ్గా పెట్టలేదు, సర్దుతున్నారు. వాళ్ళకన్నా మనకే ఆతృత ఉందనుకుని నవ్వుకున్నామండి మేము. పోతే ఇక్కడ ఒక పెద్ద మిస్టేక్ అయితే జరిగిందండి. అది మనకి దాన్ని ఏమంటారో నాకు తెలియదు. జాతరలో ఇలా చేతి మీద మనకి గోరింటాకు టైప్లో పెడతారు కదా, అది మా పాప వేయించుకుంటానంటే సరే కదా వెళ్ళి వేయించుకోమన్నాము. ముందు అడిగితే చేతికి 20 అని చెప్పింది. సరే కదా అని చెప్పి చెయ్యి అంతా పెట్టించేసుకుంది మన మా పాప 20 రూపాయలే కదా అని. తీరా అయిన తర్వాత చెప్తుంది చెయ్యికి కాదండి అచ్చుకి 20 రూపాయలు, చేతికి మొత్తానికి 160 రూపాయలు అయ్యింది అని చెప్పి మళ్ళీ 160 రూపాయలు తీసుకుంది. మా నాన్న ఇచ్చిన 200లో 160 రూపాయలు ఎక్కడ అయిపోయినాయండి. ఇంకా మేము ఎక్కడ కొనుక్కుంటామండి ఈ జాతరలోని సామాను. ఇంకా అలాగే మొత్తం మీద మొహం మార్చుకుని ఎలాగైతే ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళి దర్శనం అయితే కానిచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాము. కానీ మాకంటే ముందే ఆతృతగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అప్పుడే అందరూ బేరాలు అడిగి కొనేస్తూ ఉన్నారు. మనమైతే ఇలాంటి జాతరలోనే బేరాలు ఖచ్చితంగా అడగాలండి. వాళ్ళు ఎక్కువ రేటు చెప్పేస్తారు. 100 రూపాయలు చెప్తే మనం 50 కాదు 10కే అడగాలి, 10 కాడ నుంచే స్టార్ట్ చేయాలండి. తిట్టుకుంటే తిట్టుకుంటారు ఆ తర్వాత విషయం.
మనకు బాగా నచ్చితే 10 10 10 పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ టిప్స్ అన్నీ నేను మా చెల్లి దగ్గర నేర్చుకున్నాను, ఎందుకంటే అది నాకన్నా తెలివైందాయే. ఇప్పుడు ఈ జాతర అంతా అయిపోయిన తర్వాత 4-5 డేస్ ఉంటుందండి. అది మళ్ళీ లాస్ట్లో వచ్చి తక్కువ రేటుకి వస్తాయి అని చెప్పేసి మళ్ళీ లాస్ట్లో 4వ రోజు 5వ రోజు వస్తుందండి ఇక్కడికి. వచ్చి వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటే అప్పుడు కూడా బేరాలు అడుగు కొనుక్కుంటూ ఉంటుంది అది. ఇక్కడ ఇంకా సర్దుకుంటూ ఉన్నారండి. ప్రస్తుతానికి మేము చూసిన వాటిలో ఇక్కడైతే ఎక్కువగా బొమ్మలు ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. తర్వాత వచ్చి లేడీస్కి జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఉన్నాయి, గాజులు, చోలీలు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయండి, పానీపూరి గట్రాను, కానీ మేమైతే తినలేదు. వీడియోని ఇలా కూడా తీస్తారా అని ఏమనుకోకండి, నాకు ఇలాగే వచ్చిందండి తీయటము. వీడియో తీసే నా మహిమో లేదా నా ఫోన్ మహిమో తెలీదు. ఇంకో టాటూలు అండి 100 రూపాయలకి వేసేస్తారంట ఎక్కడ పడితే అక్కడ. టాటూల షాపులు అయితే చాలా పెట్టేశారు. 100 రూపాయలకి టాటూ అంట, మరి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. కొన్ని వాటి మీద పర్మనెంట్ అని, కొన్ని వాటి మీద పర్మనెంట్ కాదని రాసుంది. మొత్తం మీద ఎలాగైతే అమ్మలక్కలతో ముచ్చట్లు పెట్టి నడుచుకుంటూ అయితే గుడి దగ్గరకు వచ్చేస్తున్నామండి. టాటూల షాపులు చూసారా ఎన్ని పెట్టేశారో, 100 రూపాయలకేనండి టాటూ ఇక్కడ. ఇదిగోండి ఇదిగోండి ఇవే ఇవే నేను చెప్పాను కదా, చేతికి వచ్చేసి 20 రూపాయలు అని చెప్పి 120 రూపాయలు తీసుకున్నారన్నాను. ఇవే అండి. మరి వీటిని ఏమంటారో నాకైతే తెలీదు. నేను కొంచెం అదృష్టవంతురాలను కాబట్టి చేతికి వేసేటప్పుడు వీడియో తీద్దామంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. నా అదృష్టం నన్ను అంత బాగా పట్టి పీడిస్తూ ఉంటుంది. అసలుకే మా నాన్న ఇచ్చిన 200 160 రూపాయలు ఎక్కడ అయిపోయాయి అని బాధతో ఉంటే, తీర్థంలో నువ్వేం కొనుక్కుంటావు చిన్నపిల్లలాగా అంటూ 200 ఇచ్చాడండి నాకైతే మా నాన్న. సరేలే ఆ 200లకే ఏ జుమ్కీలో బుట్టలో చౌలీలో లేకపోతే గాజులో ఏడు కొనుక్కుందామని వచ్చేసరికి నా కూతురు దాన్ని ఇలాగ అమ్మగొట్టేసిందండి. సరే అయితే కొబ్బరికాయ తీసుకుందాం అనుకునే లోపు ఎందుకు కొబ్బరికాయ ఉంది కదా మన దగ్గర అనేసి మా నాన్న అయితే కొబ్బరికాయ తెచ్చిచ్చాడు. కొబ్బరికాయ కూడా బేరం అడగక్కర్ లేకుండా కొబ్బరికాయ ఫ్రీగానే తెచ్చిచ్చాడండి. సరే ఇంకెందుకులే అని చెప్పి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మేము కొబ్బరికాయ ఇస్తే ఆయనేమో అంటుపండు చేతిలో పెట్టి పంపించేశాడండి. ఒక చెక్క అయినా ఇస్తే ఇంటికెళ్ళి పచ్చడైనా చేసుకుందాం కదా అనేది నా మనసులో ఫీలింగు. <laughs> సరదాగా అంటున్నానండి. ఆయన ఇచ్చారు, మేమే అంటుపండు చాలని చెప్పేసి ప్రసాదం అదొకటే తీసుకుని వచ్చామండి. చూసారా వీడియో ఎలా తీస్తారని మీ ఎవరికైనా తెలుసా? <laughs> నేను కాబట్టి ఇలా తీసానండి. ఇలా ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా పొదుపు చేద్దాం అనుకున్నా నా పొదుపుకి ఏదో రకంగా ఆటంకం అయితే వచ్చేస్తుందండి. మా అమ్మాయి ఏమో బోర కావాలి బోర కావాలని చెప్పి ఆడు బోర వచ్చి 100 రూపాయలు చెప్తే నేను 10 రూపాయల కాడి నుంచి మొదలు పెట్టానండి బేరం అడగటం. ఎలా అయితే 45 రూపాయలకైతే ఇచ్చాడండి, తీసుకున్నాను అదొకటి. అక్కడ అయిపోయినాయండి, అదొక 160, ఇదొక 45, 165 రూపాయలు. ఇంక 35 రూపాయలు ఉంది, వాటితో ఏం కొనుక్కుంటామండి ఇంకా.
సరేలే ఇంకెందుకులే అని చెప్పేసి 5 గంటలకు మందు కలుపు ఏదో ఉందట, అక్కడికి వెళ్ళి ఆ మందు కలుపు చూసేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఉండగా ఉండగా క్రౌడ్ అయితే బాగా పెరిగిపోయారండి. ఇంకా ఆ క్రౌడ్లో మనం ఉండలేమని చెప్పేసి మేమైతే దర్శనం చేసేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా అసలు ఏమీ కొనలేదండి, ఒకటి కూడా బేరవడానికి లేదండి. ఇప్పుడైతే దర్శనం చేసేసుకున్నామండి అమ్మవారిని. అమ్మవారిని చూసారా ఎంత నిండుగా ఉన్నారో. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు గనక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Bye.